దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతి సౌమిత్రియుక్తం భజే. తనపై రామన మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీరామ్. మనం అందరం కూడా ఎంతో సంతోషపడాలి. ఆ సీతారాముల్ని మరింతగా వేడుకోవాలి, ప్రార్థించాలి. కనుక వినేవాళ్ళు ఉంటేనే కదా. నా పేరు మల్లాది శ్రీనివాస నాగేశ్వర శర్మ. నేను అలాగే 6 సంవత్సరాలు తిరుపతి దేవస్థానంలో పనిచేశాను. 6 ఏళ్ళు ఉద్యోగం చేశాను. అయితే పర్మనెంట్ అవ్వలేదు. మన నాగమల్లేశ్వరరావు గారు, నేను, మోహన్ సారు కలిసి అనుకున్నటువంటిది ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. మరి మీ అందరి సహకారం కూడా కావాలి. జయీ భవ విజయీ భవ. 2 నిమిషాల్లో ముగించేస్తాను. ఇప్పటికే కాలాతీతమైంది. నేను టైం.
వాసుదేవ
వాసుదేవ వాసుదేవ మహాదేవ.
వాసుదేవ మహాదేవ జయ.